అయ్యా పోయేస్తానయ్యా.
ఆగమ్మా, ఏందమ్మా అది కొంగులో పెట్టుకున్నావు?
ఏం లేదయ్యా.
ఏందమ్మా ఇది? ఏందమ్మా అది? ఫుడ్ తీసుకెళ్తున్నావా? ఇంకేదో తీసుకెళ్తున్నావని తప్పుగా అనుకున్నానమ్మా.
సార్, మా పిల్లలు 2 రోజుల నుంచి ఏమీ తినలేదు సార్, అందుకే తీసుకోవాలి.
అయ్యో, ఒక్క నిమిషం ఆగమ్మా, ఇప్పుడే వస్తాను. అమ్మా, ఈ స్వీట్ తీసుకుపోయి స్వీట్లను బట్టలు పిల్లలకి అమ్మా పండగ.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం.
సరే వదిన, ఉంటాను వదిన.
అమ్మా ఏమైందమ్మా, ఎందుకమ్మా అంతగా ఏడుస్తున్నావు?
ఏం లేదమ్మా, మన కష్టాలు ఎవరైనా తీరుస్తారేమో ఫోన్ చేస్తున్నా. కొంతమంది విని విన్నట్టు ఊరికే ఉన్నారు, మరి కొంతమంది విని ఎగతాళి చేసి నవ్వుకుంటున్నారమ్మా.
అమ్మా, మన కష్టాలు అట్లా అందరికీ చెప్పుకోకూడదమ్మా. ఎవరికి మన కష్టాలు వినే ఓపిక తీరిక ఉండవమ్మా. కొంతమంది ఊరికే సహాయం చేసినట్టు నటిస్తారమ్మా, ఇంకొంతమంది ఊరికే ఉచిత సలహాలు ఇస్తారమ్మా, మరికొంతమంది బయటికి మాత్రం బాధపడినట్టు నటిస్తూ లోపల సంతోషంగా ఉంటారమ్మా. మనం నవ్వుల పాలు కాదు తప్ప ఇక్కడ ఏమీ లేదమ్మా. ఇంకొకసారి ఎవరికి కష్టాలు చెప్పుకోకమ్మా. నాకు నువ్వు నీకు నేను తప్ప ఎవరు లేరమ్మా మనకు ప్రపంచం, ఎవరు లేరమ్మా. Please subscribe to Mahitha Telugu. అమ్మా లంచ్ బాక్స్ మర్చిపోయానమ్మా, అటు కొద్దిగా వాచ్మెన్తో పంపిస్తావా? డాక్టర్ లక్ష్మి గారు ఒకసారి ఆ కేసు ఫైల్ తీసుకొస్తారండి.
మేడం. చెల్లెమ్మ, నువ్వు ఇక్కడేనమ్మా జాబ్ చేస్తాండేది?
ఓ మీ చెల్లెలా, గ్రేట్.
చిన్న పని ఉంది మేడం, మరీ వస్తాను.
క్యారియా.
అమ్మా, డాక్టర్ లక్ష్మి నా చెల్లెలమ్మా.
అవునన్నా, ఓకేలే.
అన్న ఒక నిమిషం బయటికి రా.
ఏమ్మా, ఏమన్నా డబ్బులు ఏమన్నా కావాలా తల్లి?
నీ డబ్బులు ఎవరి కావాలి? నేను సంపాదించుకున్న డబ్బులు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా నీ చెల్లెలు నీ చెల్లెలు అని చెప్పుకోవద్దు, నాకు అవమానంగా ఉంది.
సరే అమ్మా, నీకంత చిన్నతనంగా అనిపిస్తే నేను ఇంకెక్కడా చెప్పుకోను. సరే ఉంటాను నేను.
ఏంటి లక్ష్మి అంత కఠినంగా మాట్లాడుతున్నావు? నువ్వు డాక్టర్ కావడానికి కారణం మీ అన్న. మీ అన్న ఎంత కష్టపడి నేను డాక్టర్ చేశాడో తెలుసా? నాకు తెలుసు, ఎందుకంటే నువ్వు డాక్టర్ కావడానికి మీ అన్న రాత్రి పగలు కష్టపడి పనిచేసింది నేను కన్నారా చూశాను. అప్పుడే మర్చిపోయినావా? హోదా వస్తూనే.
అన్నా సారీ అన్నా, క్షమించన్నా నన్ను.
మేడం అయిపోయింది మేడం.
ఎంత అమౌంట్?
అయ్యో వద్దులేండి మేడం, చిన్న పనే కదండి మేడం.
అయ్యో పర్లేదు శిక్ష, నీ పనులన్నీ మానుకొని వచ్చినావు. 500 ఇస్తానని చూడు.
అక్క మిక్సీ దగ్గర 2000 పెట్టానక్క, ప్లంబర్ తీసుకొని పోయినట్టున్నాడు, పిలిచి వాడిని ఫస్ట్.
ఏ నోరు మూసుకో, నాకు 5 ఏళ్ళ నుంచి తెలుసు ప్లంబర్, అట్లాంటి వాడు కాదు తెలుసా. ఇప్పుడు కూడా చిన్న పనే కదా డబ్బులు వద్దన్నాడు.
అక్కడ తీసుకున్నాడు కాబట్టి నీ దగ్గర డబ్బులు వద్దన్నాడు. ఉండు నేను పిలుస్తాను.
ఈ పాప ఇక్కడే ఎక్కడో పెట్టింటుంది.
నంబరు మిక్సీ దగ్గర 2000 పెట్టినాను, తీసుకున్నావు, మర్యాదకి ఇచ్చేసి.
మేడం, నేను అలాంటి పని చేయను మేడం. కష్టపడి ఇంకా 4 గంటలు ఎక్స్ట్రా చేస్తాను కానీ నేను అలాంటి దొంగ పనులు చేయను మేడం.
అయ్యా క్షమించయ్యా, మిక్సీ దగ్గర కాదు పైన పెట్టినావు డబ్బులు నువ్వు.
సారీ అన్న.
ఇంకెప్పుడు పిలవద్దండి నన్ను.
మాట చాలా పదునైనది, అనే ముందర ఒకటికి 2 సార్లు ఆలోచించుకో. నోరు జారినావంటే
ఫ్రెండుకి బాగలేక 30,000 కావాలంట హాస్పిటల్ ఫీజు. ఎక్కడెక్కడో అడుగుతున్నాను, ఎవ్వరూ ఇవ్వడం లేదు. ఏం చేయాలో ఏం లేదో అర్థం కావడం లేదు.
బాధపడకులే శిక్ష, నేను కూడిపెట్టుకున్న డబ్బులు ఉన్నాయి ఇస్తాను. నాకు ఒక 3 months మరీ తిరిగి ఇవ్వు.
నాకు నిజంగా నువ్వు దేవతలా కనిపిస్తున్నావు, వాని ప్రాణాలు కాపాడుతున్నావు నువ్వు. నేను ఖచ్చితంగా 3 నెలల్లో నీకు ఇచ్చేస్తాను మహిత. నేను
అయ్యో పర్లేదులే శిక్ష, ఇప్పుడే ఫోన్పే చేస్తాను. వెళ్ళొస్తానా?
ఎవరికి బాగాలేదు శిక్ష?
అబ్బా ఎవరికో ఒకరికిలే, ప్రతిదానికి నీకు ఎంక్వైరీ, నీ పని నువ్వు చూసుకో.
చిపా, నీతో ఎందుకు నాకే?
ఏం శిక్ష, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవు, వాట్సాప్ లో బ్లాక్ చేసినావు. నువ్వు ఆ రోజు అవసరం అంటే డబ్బులు ఇచ్చినా కదా, 6 months అయిపోయింది, కనీసము ఫోన్ చేసి ఏదో ఒకటి చెప్పొచ్చు కదా.
ఏంది మహిత, నువ్వు 30,000 ఇచ్చి పూటకు 3 సార్లు ఫోన్ చేసుకుంటే ఇంత సతాయిస్తున్నావు దయ్యంలాగా.
అప్పిచ్చేటప్పుడేమో నువ్వే అంతా అంటారు, అదే అప్పు తిరిగి అడిగితే నువ్వెంత అంటారు.
ఇచ్చేస్తాం పో.
చాలా గుణపాఠం నేర్పినావు నాకు. నాన్న లేచి పాలు తాగు నాన్న.
నీ ముఖం నాకు చూపించొద్దు, పో ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఎందుకు నాన్న నీకు సతాయిస్తున్నావు నువ్వు? డాక్టర్ చెప్పిన డాక్టర్ అసలు నీకు డాక్టర్ సరైన గురువు.
ఏమ్మా మీ నాన్న ఇంకా అలాగే మొండిగా ప్రవర్తిస్తున్నాడా?
చూడండి సార్, మీరైనా చెప్పండి, అసలు నా మాటే వింటం లేదు.
మీ నాన్నకు నార్మల్ జ్వరమేనమ్మా, మానసికంగా బాధపడుతున్నాడు ఎందుకో. నిమిషం నువ్వు పక్కకు రా, నీతో మాట్లాడాలి.
ఏమయ్యా ఎందుకు నీ కూతురికి అట్లా కసురుకుంటున్నావు? పెళ్లి కూడా చేసుకోకుండా నిన్ను చూసుకుంటుంది. అట్లాంటి కూతురు దొరకడం నీ అదృష్టము.
నా కూతురు బంగారు తల్లి అని నాకు తెలుసమ్మా. పెళ్లి చేసుకోకుండా ఈ ముసలి ప్రాణాన్ని చూసుకుంటూ ఎక్కడ ఒంటరిదైపోతుందో అని బాధపడుతున్నానమ్మా.
విన్నావు కదమ్మా తన మానసిక రోగం ఏంటో, ఎందుకంత బాధ పెడుతున్నావు మీ నాన్నని?
సార్, మా అన్నయ్య వాళ్ళు ఎవరి వాళ్ళు స్వార్థం చూసుకొని ఫారిన్లో సెటిల్ అయిపోయినారు. మా నాన్నను చూసే వాళ్ళు ఎవరూ లేరు. అందుకే నేను పెళ్లి చేసుకోకుండా మా నాన్న కోసం ఉన్నాను సార్. అంతే తప్ప మా నాన్నని బాధ పెట్టాలని కాదు సార్.
తండ్రి కూతుర్ల బంధానికి సరైన నిర్వచనమమ్మా మీరిద్దరూ.
నా కూతురు ఈ చైన్ చూస్తే చాలా సంతోషపడుతుంది. అమ్మా మహిత, అమ్మా నీకోసం చైన్ తెచ్చానమ్మా.
చెప్పు నాన్న. చాలా బాగుంది నాన్న. డబ్బులు ఎక్కడికి నాన్న?
బోనస్ వచ్చింటే తెచ్చానులేమ్మా, అవన్నీ నీకెందుకు?
అంతేలే నాన్న, నీకు పెద్ద కూతురు అంటేనే ఇష్టము, నేనంటే అసలు ఇష్టమే లేదు. నేను నీతో మాట్లాడను పోనానా.
బా అట్లేం లేదులే లక్ష్మి.
అయ్యో పిచ్చి తల్లి, నీ మీద ప్రేమ లేక కాదమ్మా, తండ్రికి ఇద్దరూ సమానమేనమ్మా. నీ కాలేజీ ఫీజు కోసం మీ అక్క బంగారు చైన్ అమ్మి కట్టిందమ్మా. అందుకేనమ్మా నాకు బోనస్ వచ్చింటే మీ అక్కకు బంగారు చైన్ తెచ్చిచ్చానమ్మా. నువ్వు తక్కువ కాదు, అక్క ఎక్కువ కాదమ్మా, ఇద్దరి మీద ప్రేమ ఒకటేనమ్మా.
సారీ నాన్న, నీ ప్రేమను అపార్థం చేసుకున్నా, నన్ను క్షమించు నాన్న.
పర్వాలేదులేమ్మా.
లవ్ you నాన్న.
లవ్ you నాన్న.
మదిలో ఎంతో దిగులే ఉన్నా నవ్వుతూ నన్నే పెంచావు నాన్న.
అక్క, ఇది కాశీ నుంచి తెప్పించిన పవిత్రమైన జలం అక్క. దీంతో అభిషేకం చేస్తే ఇంకా మన కష్టాలన్నీ తొలగిపోతాయి.
సరే తమ్ముడు, చేద్దాం.
నాన్న ఏమైంది నాన్న? నాన్న లే నాన్న, ఏమైంది నాన్న? నాన్న
అక్క మా కింద పడిపోయాడు అక్క, కళ్ళు తిరుగుతున్నాయి, దాహం దాహం అంటున్నాడు అక్క. దగ్గర నీళ్ళు ఉన్నాయి కదా, ఇవ్వక్క.
వస్తున్నా బాబు.
అక్క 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 అక్క.
అయ్యో అన్నా అన్నా అన్న, లేయండి అన్నా, లేయండి, పట్టు వాడు నీళ్ళు లాగండి, నీళ్ళు లాగండి.
Thanks అమ్మా, దేవుని నీళ్ళు ఇచ్చి నా ప్రాణం కాపాడావు.
ఎంత పని చేసినావు అక్క. అభిషేకం చేసింటే మన కష్టాలన్నీ తీరిపోయేటివి. చివరి క్షణంలో ఇంత నాశనం చేసేసినావు కదక్క.
తమ్ముడు, మన కష్టాలు తీరుతా లేదో నాకు తెలియదు, కానీ నాకైతే ఒక మనిషి ప్రాణాన్ని కాపాడాలని తృప్తి అయితే ఉంది. ఇంకా మన కష్టాల సంగతి ఆ భగవంతునికే వదిలేస్తున్నా.
హలో, ఏమే 2 రోజుల నుంచి పనికి రాలేదు?
జ్వరం వస్తుంది మేడం.
ఎప్పుడు ఏదో ఒకటి చెప్తానే ఉంటావు, నాకు అవన్నీ చెప్పొద్దమ్మా. వస్తావేమో ఇప్పుడు రా, లేకపోతే పనికి రావద్దు. అది రాని 2 గంటల వరకు ఈడ పెట్టుకుంటాను దాన్ని. ఏమ్మా వచ్చినావా? వెళ్ళి పని చేయిపో. అయిపోయిందా? ఇంకా
అయిపోయిందమ్మా.
ఇల్లు తుడిచి బట్టలు ఆరేపో. అయిపోయిందా లేదా? వచ్చి ఇళ్ళకి ఇంకా తొందరగా రా.
వస్తున్నా మేడం. అయ్యో,
నీళ్లు తీసుకొని వస్తా. సారీ అమ్మా, నాకు ఇద్దరు ముగ్గురు పని మనుషులు అలాగే చేశారు, నువ్వుగానే అలాగే అనుకున్నానమ్మా.
లేదు మేడం, నాకు నిజంగా బాగాలేదు మేడం.
వద్దమ్మా, డబ్బులు తీసుకొని పోయి చూపించుకోమ్మా డాక్టర్తో.
వద్దు మేడం, పర్లేదు మేడం.
పర్లేదు తీసుకోమ్మా,
వద్దులేండి మేడం.
తీసుకో.
Thanks madam. Lakshmi.
Mahitha రండి రండి కూర్చోండి.
లక్ష్మి బాగున్నావా? అన్న బాగున్నాడా?
నేను బాగున్నా.
పోయేస్తాం లక్ష్మి. ఇంకా
ఉండు మహిత, తాంబూలం తీసుకొని పోదువు. అక్క, మహిత వాళ్ళు వచ్చుంటే కనీసం మాట్లాడను కూడా మాట్లాడలేదు నువ్వు.
నా స్థాయి వేరు, నా స్థాయి వాళ్ళతోనే నేను మాట్లాడతాను.
ఏంది లక్ష్మి వెతుకుతున్నావు?
Mahitha వచ్చింది కదా, తాంబూలంలో చీర పెడదామని.
ఏంది అంత మంచి చీర ఇస్తున్నావా ఆమెకి? ఆమె స్థాయి అంత కాదు కానీ జాకెట్ ముక్క ఏదో ఒకటి ఇచ్చి పంపి.
అక్క వాళ్ళు బయట ఉన్నారు, వింటారు, ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు?
వెళ్ళిపోదాం పోదాం Mahitha.
ఏం అప్పుడే పోతున్నారు, కూర్చోండి. మా ఇంట్లో చిక్కగా పాలు ఉన్నాయి, కాఫీ చేసుకొస్తా. ఎప్పుడు తాగింటారో ఏమో అట్లా పాలతో కాఫీ.
ప్రశాంతి, ఒక్క మాట, ఒకరి స్థాయిని బట్టి ఎప్పుడు విలువనివ్వకు. ఎందుకంటే కాలం ఎప్పుడు ఎవరిని మారుస్తుందో చెప్పలేం. ఓడలు బండ్లు కావచ్చు, బండ్లు ఓడలు కావచ్చు.
నీకు జీవితంలో ఏదైనా దెబ్బ తగిలితే తప్ప నీకు బుద్ధి రాదక్క.
కోరి కొని తెచ్చుకో మాకు కర్మ.
అక్క టీ తీసుకుంటారా, మా ఫ్రెండ్ వచ్చినాడు. రే అభి, రేపటితో మన ఫ్రెండ్షిప్ 1 year అవుతుందిరా.
అవునరా, మనం గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకుందాము.
రే నందా, నాకెందుకో నీ ఫ్రెండ్ కొంచెం ఫేక్ అనిపిస్తున్నాడు రా.
అయ్యో ఏందక్క అలా అంటావు, వాడు చాలా మంచోడక్క.
సరే నువ్వు అంతగా చెప్తున్నావు కదా, వాడు నీ బెస్ట్ ఫ్రెండ్ అవునో కాదో ఒక టెస్ట్ పెడదాం. అభి, ఒకసారి ఇంటికి వస్తావా? సరే. అభి, నేనే రమ్మన్నాను, నందాకు చాలా బాగలేదు, నా దగ్గర చిల్లి గవ్వకూడలేదు, హాస్పిటల్ పిలిచిపోలే అభి.
బా, ఈ అమ్మ నాకు టెండర్ పెడుతుంది, హాస్పిటల్కి పోతే 10,000 నాకు బొక్క. అయ్యో నా దగ్గర కూడా లేదండి. రే మన గౌతమ్కి ఫోన్ చేయరా, వాడు వచ్చి చూపిస్తాడు నీకు. రే జాగ్రత్త.
ఇట్లాంటి వాని ఫ్రెండ్షిప్ కోసమా నువ్వు సెలబ్రేట్ చేసుకోవాలనుకుంది? డబ్బు సహాయం వద్దులేరా, కనీసం హాస్పిటల్ పిలిచిపోదామని కూడా అనలేదు చూడరా, ఎట్లా వెళ్ళిపోయినాడు తప్పించుకొని.
అట్లాంటి వాళ్ళు 100 మంది ఉన్నా వేస్ట్ అక్క. నిజమైన నిజాయితీ గల ఫ్రెండ్ ఒక్కడుంటే చాలక్క. Thanks అక్క, నాకు కనువిప్పు కలిగించినావు.